Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, సాధారణంగా మనం లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము, అది తప్పులేదు. కాకపోతే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడే, అంతా ఆయన ఆధీనంలోనే ఉంటుంది అంటారు.
అవునమ్మా.
మరి ఆయనని ఆరాధించాలి అని అంటే ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఆరాధన ఉందా విశేషంగా ఆరాధించడానికి?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐశ్వర్యం మొత్తము కూడా శివాధీనం. శివుడు ఏది ధరిస్తాడు? శివుడు ధరించేటటువంటి అసలు విభూది అంటే అర్థం తెలుసా?
విభూతి.
ఎప్పుడైనా విన్నారా? విభూది అంటే అర్థము సంపద.
సంపద.
సంపద. విభూది అంటే అర్థం సంపద. అంటే ఆ సంపద అంతా నాదే అని చెప్పడానికి గుర్తుగానే ఆయన బూడిద రాస్తారు. <laughs> నా దగ్గరే ఏముంది బూడిద అంటారు చూసారా, ఆయన దగ్గర ఉన్నదంతా సంపదే.
సంపదే.
ఆయన దగ్గర నుంచి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవి నుంచి మన యోగ్యతని బట్టి కుబేరుడి దగ్గరికి వచ్చిన తర్వాతే మన దగ్గరికి వస్తుంది.
ఓకే ఓకే.
అందుకే లక్ష్మీ కుబేర పూజలు చేస్తూ ఉంటారు ఇందుకే. ఇప్పుడు ఒక కంట్రీ ఉందమ్మా, ఒక దీవి, ఆయన యజమాని, లక్ష్మీదేవి గారు ప్రైమ్ మినిస్టర్, దానికి ఈయన ఫినాన్స్ మినిస్టర్ కుబేరుడు గారు.
ఓకే.
అంటే ఎంతమంది దగ్గర నుంచి మన దగ్గర రావాలి. అది కూడా ఎట్లా మన యోగ్యతని బట్టే వస్తుంది. అందుకే చాలా బాధల్లో ఉన్నాం, చాలా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నాం. శివారాధన చాలా మేలు చేస్తుంది. ఒక్క 41 రోజులు ఒకటే సమయానికి నిజంగా చేయగలిగితే అదృష్టవంతులు అన్నమాట. ఒకటే సమయానికి శివుడి మీద కాసిన నీళ్లు పోయగలిగితే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా కూడా వెళ్ళిపోతాయి.
అంటే మొదట ఏ సమయం అయితే అనుకుంటామో అదే
సమయం, ప్రదోషకాలంలో ఇంకా శివుడు ప్రమదగణాలతోటి నర్తించేటటువంటి సమయం కదా, అది ఇంకా.
ఓకే.
అది ఇంకా. ఇక శ్రావణ మాసంలో ప్రత్యేకంగా, శ్రావణ మాసం అంటేనే సర్వదేవత ఆరాధన.
అవును.
నార్త్ సైడ్ ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా చేస్తారు. శ్రావణ బుధవారాలు పాండురంగడు ఆరాధన చేస్తారు
అక్కడ నార్త్ సైడ్.
అంటే సర్వదేవత ఆరాధన ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే ఈ మాసం పేరే చెప్పానుగా శ్రవణం, అందుకని శ్రావణ సోమవారాలు చాలా విశేషమైనది. ప్రదోష కాలంలో శివాభిషేకం ఇంకా శ్రేష్టమైనది. ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవలసినది ఏమైనా ఉంది అంటే శివారాధన.
ఓకే. ఏ రకంగా చేయొచ్చమ్మా?
కాసిన నీళ్లు పోస్తే ఆయన మీద తృప్తి పడిపోతాడు ఆయన.
అందుకే బిల్వ వృక్షం ఎవరు నాటారు తెలుసా అమ్మ? లక్ష్మీదేవి. శివుడికి చాలా ప్రీతి. బిల్వ వృక్షంలో లక్ష్మి కూడా నివాసం ఉంటుంది. అందుకే అమ్మవారికి కూడా బిల్వాలతో అర్చన చేస్తూ ఉంటారు. ఇందుకే ప్రత్యేకించి కార్తీక మాసంలో బిల్వ వృక్షాల కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేస్తే కూడా ధనలాభం కలుగుతుందంటారు.
ఓకే ఓకే.
అంటే ఐశ్వర్యం లభిస్తుంది.
ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ శ్రావణ మాసంలో కూడా అంతే, శ్రీ సూక్త పారాయణ చేయడము, అలాగే శివాభిషేకం చేసుకోవడము కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని కలగజేస్తూ ఉంటాయి. అలాగే చంద్రుడు, సోముడు, సోమవారం ప్రత్యేకం కదా. బియ్యం దానం చేయడం వల్ల సోమవారం, లేదా నానబెట్టినటువంటి బియ్యం గోవుకి తినిపించడం వల్ల, ధాన్యం కదమ్మా. చంద్రుడు మనఃకారకుడు అని చెప్పాను. చంద్రమో మనసో జాతః. చంద్రుడు మన మనఃకారకుడు కాబట్టి ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవితాన్ని ఇస్తాడు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థకి సంబంధించి కూడా చంద్రుడు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. చాలా యూనిటీ ఉంటుంది. ధనం బాగా ఉండాలంటే చంద్రుడు ఉండాలి. చంద్రుడు చాలా గట్టిగా ఉండాలి జాతకంలో. ఇవన్నీ ఉన్నాయి. సో అందుకే ముఖ్యంగా ఆరోగ్యం, మనశ్శాంతి కావాలి అంటే కూడా ఈ సోముడు ఆరాధన. సోముడు అంటే శివుడే.
శివుడు.
ఎందుకంటే ఆయన నెత్తి మీదే ఉంటాడుగా ఆయన.
అవును.
ఆయన నెత్తి మీద కాసిన నీళ్లు పోసి ఒక మారేడు దళం సమర్పించండి. ప్రదోష కాలంలో తప్పకుండా చేయండి. కుదిరితే ఉదయం, లేదా సాయంత్రం 5:15 నుంచి మొదలుపెట్టి 7 గంటల వరకు.
ఉదయం,
ఏమీ రావు మంత్రాలు, ఓ మనస్సులో ఒక్కసారి నమశివాయ అనుకుని వేయండి. మళ్ళీ నమశివాయ మంత్రం గురుముఖతగా తీసుకోవాలా, అప్పుడే చేయాలా, అన్నీ మీకు వచ్చినప్పుడు ఇందాక చెప్పానుగా, యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత. ఒక్కసారి శివాయ గురవే నమః అని 3 సార్లు అనుకుని, ఎందుకంటే అన్ని విద్యలకి అధిపతి దక్షిణామూర్తి, అన్ని మంత్రాలకి అధిపతి దక్షిణామూర్తి. అందుకని ఒక్కసారి శివాయ గురవే నమః అని 3 సార్లు అనుకుని ఓం నమః శివాయ అనుకుని చక్కగా అభిషేకం చేయడం చాలా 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 ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.
అమ్మ, సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు శివుడు ఆ చెంబడి నీళ్లు ఆయన తలపైన పోస్తే చాలు ప్రసన్నం అయిపోతాడు అంటారు. కానీ అంత సింపుల్ గా అయితే ఎవరు చేయాలనుకోరు. అంటే ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తే మళ్ళీ ఒక్కొక్క ఫలితం అని అంటూ ఉంటారు కదా. ఒకవేళ మాకు బాగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, లేదు అని అంటే మీరు అన్నట్టుగా కుటుంబంలో కలహాలు, మనశ్శాంతి లేదు, ఇలా అనుకునే వాళ్ళు ప్రత్యేకించి ఏదైనా పదార్థంతో అభిషేకం చేయడం అలా ఏమైనా ఉంటుందమ్మా?
అంటే ఇక్కడ రుద్రాభిషేకం అని చేస్తూ ఉంటాం. అప్పుడు చేసినప్పుడు పండ్ల రసాలు, అలాగే కొబ్బరి నీళ్లు, తర్వాత గరిక వేసినటువంటి నీళ్లు, బంగారం నీళ్లు, వెండి నీళ్లు, ఇలా అన్ని రకాల నీళ్ళతో, అన్ని రకాల ద్రవ పదార్థాలతో చేస్తూ ఉంటాం. ఇలా ఏదైనా చాలా తీరనటువంటి సమస్య ఉన్నప్పుడు ఒక్కసారి ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోండి.
ఆహా!
బ్రాహ్మణుల్ని పిలిచి శాస్త్రోక్తంగా చక్కగా రుద్రాభిషేకం చేసుకుంటే ఆ సమస్యకి తప్పకుండా మీకు పరిష్కారం లభిస్తుంది.
ఓకే.
ఇక మీరన్నట్టు ధనాన్ని ఖర్చు పెట్టలేరు. విభూది కలిపినటువంటి నీళ్లు పోయండి ఆయనకి.
ఆహా!
ఒక విభూది ఉండ తెచ్చుకుని, దానికేం పెద్ద ఖర్చు ఉండదుగా.
అవును. అవును.
ఆ విభూదిని భద్రపరుచుకుని ప్రతిరోజు నీళ్ళలో కలిపి అభిషేకం చేయండి. ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది కదమ్మా విభూతి.
అవును. విభూతి.
అంతే తప్ప ఓ పెద్ద చెరుకు రసాలు కొనాలి, వరిపిండి, బియ్యం పిండి ఇవన్నీ చాలా ఉంటాయి.
ఉంటాయి. ఉంటాయి.
ఉంటాయి. ప్రత్యేకంగా ఇవేవి చేయలేం. విభూతి తీసుకోండి, నీటిలో కలపండి, అభిషేకం చేయండి, నుదుటన విభూతి ధరించండి. ఇది చెప్పానుగా, విభూది అనే పదానికి అర్థం సంపద.
అవును.
విభూది ధారణ చేయడం వల్ల కూడా సంపద లభిస్తుంది.
అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
ఎందుకంటే చూడండి, తమిళియన్స్ ఖచ్చితంగా ధరిస్తారు, స్త్రీలు పురుషులు కూడా.
ధరిస్తారు. అవును.
అందుకని దోషం ఏమీ లేదు, అందరూ కూడా ధరించవచ్చు విభూది. చక్కగా నుదుటిన కుంకుమ, విభూది ఇవి రెండు ధరించడం నేర్చుకోండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
శారీరకంగా మానసికంగా వాళ్ళు వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక రెస్ట్ దొరకడం కోసమే పూజలకు వ్రతాలకు దూరం ఉండాల్సిన అవసరం ఉంది అని ఎక్కడా చెప్పలేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లేదు అలా ఉండాలి అని చెప్పే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళు ఇలాంటి ఆ డేస్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా అసలు నిత్య దీపారాధన కూడా పనికిరాదు అంటే మగవారు పూజ చేయొచ్చు అని ఇంట్లో పూజ చేయిస్తూ ఉంటారు వాళ్ళతో ఆ సమయంలో. కానీ వాళ్ళు కూడా చేయడానికి పనికిరాదు, ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా ఉన్నారు కాబట్టి అని చెప్పి. అంటే ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అసలు ఏంటి వాస్తవం ఏంటమ్మా?
తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నెలసరి సమయంలో స్త్రీలకు బదులుగా పురుషులు దీపారాధన చేయవచ్చా?
పురుషులు.
మన సాంప్రదాయాన్ని గౌరవించి అయితే దీపం లేని ఇంట భోజనము చేయరాదు. ఇందులో రెండు ఉన్నాయి. శివలింగం లేని ఇంట్లో కానీ దీపము లేని ఇంట కానీ భోజనము చేయరాదు.
శివలింగం కూడా.
శివుడు లేని ఇంట కానీ దీపం లేని ఇంట కానీ భోజనం చేయరాదు అనేది ఒక నియమం ఉండేది. ఇక 3 రోజులు కూర్చునే అవస్థ పాటించగలిగితే చాలా మంచిది. ఎందుకు అంటే తనకి చాలా రెస్ట్గా ఉంటుంది. ఈ శరీరము నీళ్ళల్లో ఆ సమయంలో ఎక్కువ నానితే వాత సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ ఆలోచించే మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కూర్చోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. అప్పుడు స్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా, ప్రతీదీ వెళ్ళి ముట్టుకోకుండా, ఎందుకు అంటే నువ్వు ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నావు. ఈ క్లెన్సింగ్ ప్రాసెస్లో ఒక ఇంప్యూరిటీ, నీ శరీరంలో ఉండేటటువంటి చెడు వ్యర్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి కదా. అది చర్మగంధుల ద్వారా కూడా బయటకు వెళతాయి. సైంటిఫిక్ కదా ఇదంతా. ఇవి వెళ్ళినప్పుడు నువ్వు అన్నీ ముట్టుకుంటూ ఉంటే నీ ఇంప్యూరిటీ అంతా తగులుతూనే ఉంటుంది కదమ్మా. ఇక్కడ అది అసలు అది అంతే తప్ప అంటరానితనం కాదు. ఈ ఇంప్యూరిటీని నువ్వు ఇల్లంతా కూడా వ్యాప్తి చేయకుండా చక్కగా ఎంత కావాలో అంత అవసరమైనటువంటి సామాన్లు తీసుకుని వంట చేసుకుని ఆ భుజించడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ చేస్తున్నటువంటిది. కానీ ఒక సందర్భంలో ఏంటి అంటే, నెలసరి సమయంలో స్త్రీ వంట చేసి పెట్టి అది భుజించినప్పుడు ఆ భోజనం చేసిన తర్వాత దీపారాధన మాత్రం చేయకూడదు. చేయకూడదు.
ఓకే.
అప్పుడు పనికిరాదమ్మా. ఈ యజ్ఞోపవేతం ఉంటే అసలే పనికిరాదు. ఈ వీళ్ళు కూడా 3 రోజులు ఆవిడ వండిన ఆహారాన్ని భుజించినప్పుడు మళ్ళీ 4వ రోజు ఆవిడకి శుద్ధి అయిన తర్వాత 5వ రోజు వీళ్ళు కూడా యజ్ఞోపవేతం మార్చుకుని అప్పుడు పూజ చేసుకోవాలి తప్ప యజ్ఞోపవేతం ఉన్న వారికైతే పనికిరాదని నేను భావిస్తాను. ఎందుకంటే వాళ్ళు వండిన ఆహారాన్ని, ఎందుకంటే ఆ సమయంలో అక్కడ వాళ్ళు వండినది తినకూడదని కాదమ్మా, ఆ సమయంలో స్త్రీని బాధ పెట్టకూడదు.
ఓకే.
అందుకే ఆ సమయంలో వీరు వండిన భోజనం తింటే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది అంటే అది స్త్రీ యొక్క తప్పు కాదు, స్త్రీ ఏదో పాపం చేస్తోందని కాదు, వాళ్ళకు ఆ సమయంలో రెస్ట్ ఇవ్వకుండా ఆ సమయంలో కూడా ఆహారం వండించి తింటున్నందుకు బ్రహ్మహత్యా పాతకం. ఇది గ్రహించవలసింది. మన శాస్త్రం చాలా సూక్ష్మమైనది. స్త్రీకి అడుగడుగునా విలువిచ్చిందమ్మా. అందుకే ఏది మొదలుపెట్టినా ముందు ఏం చెప్పింది? మాతృదేవోభవ, తర్వాతే పితృదేవోభవ. అందుకే అమ్మ స్థానానికి అంత గొప్ప విలువనిచ్చినటువంటి ధర్మం నా హిందూ ధర్మం. ఇలా చూసుకుంటూ వెళితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సూక్ష్మం. లేదు చక్కగా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, ఈవిడ కలిసి ఉన్నా కూడా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, వీరు స్నానం చేసి చక్కగా పూజ